ఓం నమో భగవతే వాసుదేవాయ. ప్రియమైన Mesha Rasi సోదర సోదరీమణులారా, మీరిప్పుడు ఈ వీడియో చూస్తున్నారంటే దీనికొక బలమైన కారణముంది. ఇది యాదృచ్ఛికంగా మీ ముందుకు రాలేదు. ఇది కాలం తీసుకున్న నిర్ణయం. ఇది విధి ఇచ్చిన సంకేతం. ఇప్పటివరకు మీ జీవితంలో జరిగిన ప్రతి సంఘటన మిమ్మల్ని ఈ క్షణానికి తీసుకురావడానికే. మీరు గత కొన్ని రోజులుగా లేదా నెలలుగా ఒకే ఆలోచనలో చిక్కుకుపోయారు కదా, నా జీవితంలో ఇంత కష్టం ఎందుకొచ్చింది? నేను నమ్మిన వాళ్లే ఎందుకు మారిపోయారు? నేను నిజంగా తప్పు చేశానా? లేదా నా అదృష్టమే ఇలా ఉందా? ఈ ప్రశ్నలు మీ మనసును రాత్రింబవళ్లూ వదలడం లేదు. ఎవరికీ చెప్పలేని బాధను లోపలే దాచుకుని నవ్వుతూ బతుకుతున్నారు. ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పేందుకే ఈ వీడియో మీ ముందుకు వచ్చింది. ఇది సాధారణ జ్యోతిష్యం కాదు. ఇది భయం చూపించేది కాదు. ఇది ఊహల మీద ఆధారపడిన మాటలు కాదు. ఎంతోమంది నిపుణుల నుండి సేకరించిన లోతైన జ్యోతిష్య విశ్లేషణతో మేషరాశివారి జీవితంపై ఇచ్చే 100% జ్యోతిష్య అంచనా ఇది. ఈ వీడియోని దయచేసి స్కిప్ చేయకండి. ఒంటరిగా ఏకాంతమైన చోట కూర్చుని మనస్సు ప్రశాంతంగా పెట్టుకుని వినండి. ఎందుకంటే ఇందులో చెప్పబోయే ప్రతి మాట మీ జీవితానికి నేరుగా సంబంధించినది. ఇందులో ఒక్క మాట కూడా అనవసరం కాదు. December 26, 27, 28, 29 ఈ 4 రోజులు మేషరాశివారి జీవితంలో సాధారణ రోజులు కావు. ఈ రోజుల్లో ఒక నిజం తప్పకుండా బయటపడుతుంది. మీరు నమ్మిన ఒక వ్యక్తి అసలు నిజస్వరూపం మీ కళ్లముందే కనిపిస్తుంది. ముఖ్యంగా ఎం అక్షరంతో మొదలయ్యే వ్యక్తి విషయంలో మీరొక షాక్కు గురవుతారు. అదే సమయంలో ఒక అవకాశం అకస్మాత్తుగా మీ దగ్గరకు వస్తుంది. మీరు ఊహించని మార్గంలో మీ జీవిత దిశ మారడం మొదలవుతుంది. ఇది కేవలం మాటలు కాదు. ఇది మీ జీవితంలో జరిగే సంఘటనల రూపంలో మీరు అనుభవించే నిజం. మీ ఇంట్లో ఒక దైవశక్తి కదలడం మొదలైంది. ఆ తల్లి మీకేదో తెలియజేయాలనుకుంటోంది. ఆ సంకేతాన్ని మీరు ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నారు. మీరిలా అనుకోకండి, ఇవి ఎవరికైనా వర్తించే మాటలని. ఈ మాటలు వినిపిస్తున్నాయి అంటే అవి నేరుగా మీ జీవితానికే సంబంధించినవి. ఈ వీడియో చివరి వరకు శ్రద్ధగా వినండి. ఎందుకంటే చివర్లో చెప్పబోయే ఒక విషయం మీరిప్పటివరకు తీసుకున్న అన్ని నిర్ణయాల కంటే మీ జీవితాన్ని ఎక్కువగా మార్చే శక్తి కలిగి ఉంటుంది. ఇంకొక ముఖ్యమైన విషయం, మీరు ఇంకా మా కుటుంబంలో సభ్యులు కాలేదంటే దయచేసి Rudra Phalalu ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ మాకే కాదు, ఈ విలువైన జ్యోతిష్య సమాచారాన్ని ఇంకా ఎక్కువ మందికి చేరేలా చేస్తుంది. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోవద్దు. బెల్ ఐకాన్ ఆన్ చేసుకుంటే ఇలాంటి పవర్ఫుల్ జ్యోతిష్య ఫలితాలు మీకు ముందే అందుతాయి. ఇప్పుడు మేషరాశివారి జీవితంలో ఏం జరగబోతోందో, ఏ నిజం బయటపడబోతోందో శాంతిగా స్పష్టంగా తెలుసుకుందాం. వ్యక్తిగత సంబంధాల స్పష్టత.
మేషరాశివారి జీవితంలో గత కొన్ని నెలలుగా ఒక గందరగోళం నడుస్తోంది. ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అని అయోమయం. చాలా దగ్గరగా ఉన్నవాళ్లే దూరమయ్యారు. దూరంగా ఉన్నవాళ్లే అకస్మాత్తుగా దగ్గరయ్యారు. మీరొక వ్యక్తిని పూర్తిగా నమ్మారు. ఆ వ్యక్తి కోసం మీ సమయం, మీ శక్తి, మీ భావాలు అన్నీ పెట్టారు. కాని ప్రతిఫలం మాత్రం మీకు బాధగా మారింది. ఇక్కడ ముఖ్యంగా గమనించాల్సిందేమిటంటే, మీరు తప్పు కాదు, మీరు నమ్మిన తీరు తప్పు కాదు, కాని మీరు నమ్మిన వ్యక్తి నిజస్వరూపం మీకు తెలియలేదు. డిసెంబర్ 26 నుంచి మేషరాశివారికి సంబంధాల్లో స్పష్టత మొదలవుతుంది. ఇంతకాలం మిమ్మల్ని అయోమయంలో ఉంచిన వ్యక్తి ఇప్పుడు తన మాటలతో కాకుండా తన చర్యలతో నిజాన్ని చూపిస్తాడు. కొంతమంది మేషరాశివారు భార్యాభర్తల మధ్య అనుమానాలతో బాధపడుతున్నారు. కొందరికి ప్రేమ సంబంధాల్లో మోసం జరిగింది. కొందరికి స్నేహితుల రూపంలో శత్రువులున్నారు. ఈ సమయంలో ఒక నిజం బయటపడుతుంది. అది కఠినంగా ఉంటుంది, వినడానికి బాధగా ఉంటుంది. కాని అదే నిజం మీ జీవితానికి శుభారంభం అవుతుంది. సంబంధాలు తెగిపోవడం కాదు ఇక్కడ జరిగేది, నకిలీ బంధాలు తొలగిపోవడం. మీ జీవితంలో నిజంగా మీకు అవసరమైన వాళ్ళు ఇప్పుడు మిగుల్తారు. ఇతరులు నెమ్మదిగా తప్పుకుంటారు. ఇది నష్టం కాదు, ఇది శుద్ధి. ద్రోహం బయటపడటం. మేషరాశివారికి ద్రోహం కొత్త విషయం కాదు. చాలా కాలంగా మీ జీవితంలో మీకు తెలియకుండా ఎవరో మీకు వ్యతిరేకంగా పనిచేశారు. మీ పేరు చెప్పి మీ వెనుక మాటలు చెప్పారు. మీ మంచిని కోరినట్టు నటించి మీ ఎదుగుదలను ఆపాలని చూశారు. ఈ ద్రోహం కుటుంబంలో నుంచే రావచ్చు, లేదా మీకు చాలా దగ్గరైన స్నేహితుడి నుంచే రావచ్చు, లేదా మీరు ప్రేమించిన వ్యక్తి నుంచే రావచ్చు. ఇక్కడ ముఖ్యమైన విషయమేమిటంటే, మీరు అనుమానించిన వ్యక్తే నిజంగా ద్రోహిగావచ్చు. డిసెంబర్ 27 లోపు ఒక సంఘటన జరుగుతుంది. ఆ సంఘటన చాలా చిన్నదిగా అనిపించవచ్చు, కాని అదొక పెద్ద నిజాన్ని బయటపెడుతుంది. ఆ క్షణంలో మీ మనసు వణికిపోతుంది, కళ్లలో నీళ్లు తిరుగుతాయి, కోపం వస్తుంది, నమ్మలేకపోతారు. కాని అదే క్షణం మీకొక బలాన్నిస్తుంది. ఇంతకాలం ఎందుకు అడ్డంకులు వచ్చాయో ఇప్పుడు అర్థమవుతుంది. ఎందుకు పనులు ఆగిపోయాయో ఇప్పుడు స్పష్టమవుతుంది. ద్రోహి బయటపడిన తర్వాత మీ జీవితంలో ఒక భారం తగ్గిపోతుంది. మీ చుట్టూ ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. దేవుడు మేషరాశివారికి ఒక అవకాశమిస్తున్నాడు. ఇప్పటివరకు సహించిన బాధ ఇకపై అవసరం లేదు అని. కొత్త అవకాశం. మేషరాశివారు చాలా కాలంగా ఒక అవకాశాన్ని ఎదురుచూస్తున్నారు. ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, లేదా జీవితాన్ని మార్చే ఒక వ్యక్తి కావచ్చు. ఇన్నాళ్లు ప్రయత్నాలు చేసినా ఫలితం రాలేదు. చేసిన శ్రమకు గౌరవం దక్కలేదు. కాని ఇప్పుడు కాలం మారుతోంది. డిసెంబర్ 28 నుంచి మేషరాశివారికి కొత్త అవకాశం తలుపు తడుతుంది. ఇది మీరు ఊహించిన విధంగా ఉండకపోవచ్చు. ముందుగా చిన్నదిగా కనిపిస్తుంది, లేదా భయంగా అనిపించవచ్చు.
కానీ ఆ అవకాశం వెనుక మీ భవిష్యత్తు దాగి ఉంది. ఈ అవకాశం మీకు మీరే నిరూపించుకునే అవకాశం, మీ విలువను చూపించే అవకాశం. కొంతమంది మేషరాశివారు ఇప్పటికే ఒక ఆలోచనతో ఉన్నారు. చెయ్యాలా వద్దా అనే సందిగ్ధంలో ఉన్నారు. ఈ సమయంలో వచ్చిన అవకాశం మీకు సంకేతం. భయపడకండి, వెనక్కి తగ్గకండి. ఇది దేవుడు మీకు ఇచ్చిన ద్వారం. ఆర్థిక మార్పు. మేషరాశివారి జీవితంలో డబ్బు సమస్యలు ఒక పెద్ద భారంగా మారాయి. ఎంత సంపాదించినా చేతిలో నిలవడం లేదు. అప్పులు, బాధ్యతలు, ఇతరుల మీద ఆధారపడే పరిస్థితి. ఇవి మీ మనసును చాలా బాధించాయి. డిసెంబర్ 26 నుంచి 29 మధ్య ఆర్థిక విషయంలో ఒక కీలక మార్పు వస్తుంది. ఆగిపోయిన డబ్బు గుర్తుకు వస్తుంది. ఇంతకాలం రాకుండా ఉన్న మొత్తం ఒక రూపంలో మీకు చేరుతుంది. అప్పులు కొంతవరకు తీరుతాయి, లేదా అప్పుల భారం తగ్గే మార్గం కనిపిస్తుంది. మేషరాశివారికి ఇకపై డబ్బు విషయంలో జాగ్రత్త అవసరం. ఎవరి మాటలు నమ్మి పెట్టుబడులు పెట్టవద్దు. తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. సరిగ్గా ఆలోచిస్తే డబ్బు మీ దగ్గరే ఉంటుంది. ఉద్యోగ యోగం. ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న మేషరాశివారికి ఇది కీలక సమయం. ఇన్నాళ్లూ అపజయం ఎదురైంది. ఇంటర్వ్యూలు ఇచ్చారు, ఫలితం రాలేదు. కాని ఇప్పుడు పరిస్థితి మారుతోంది. డిసెంబర్ 29 లోపు ఒక సమాచారం వస్తుంది. ఆ సమాచారం మీ మనసుకు ధైర్యమిస్తుంది. ప్రస్తుతం ఉద్యోగంలో ఉన్నవాళ్లకు స్థానం మార్పు లేదా బాధ్యత పెరుగుతుంది. ఇది మొదట భారంగా అనిపించినా భవిష్యత్తులో గౌరవం, స్థిరత్వం ఇస్తుంది. మేషరాశివారు గుర్తుంచుకోవాల్సింది ఒక్కటే: మీ కష్టాన్ని దేవుడు గమనిస్తున్నాడు. సమయం వచ్చినప్పుడు మీకు తగిన ఫలితం తప్పకుండా వస్తుంది. కుటుంబంలో శుభపరిణామం. మేషరాశివారి కుటుంబంలో చాలా కాలంగా ఒక అస్థిరత ఉంది. మాటలు ఉన్నా మనసులు దూరమయ్యాయి. ఒకే ఇంట్లో ఉంటూ కూడా ఎవరి బాధ ఎవరికీ అర్థంకాని పరిస్థితి. ఇందుకు కారణం మీరే అని కాదు, కాలప్రభావం, గ్రహాల ఆట. ఇప్పుడు ఈ పరిస్థితి నెమ్మదిగా మారబోతోంది. డిసెంబర్ చివరి రోజుల నుంచి మీ ఇంట్లో మాటల తీరులో మార్పు వస్తుంది. మునుపటిలా గొడవలు కాదు, మౌనాలు కాదు, ఒక అవగాహన మొదలవుతుంది. కొంతమంది మేషరాశివారు తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి ఆందోళనలో ఉన్నారు. ఆ భయం తగ్గే సంకేతాలు కనిపిస్తున్నాయి. ఇంట్లో ఒక శుభవార్త వినిపిస్తుంది. అది పెళ్లి కావచ్చు, లేదా ఒక మంచి నిర్ణయం కావచ్చు, లేదా కుటుంబంలో కొత్త వ్యక్తి చేరడం కావచ్చు. ఇన్నాళ్లు కుటుంబం మీకు భారంగా అనిపించింది. ఇకపై అదే కుటుంబం మీకు బలంగా మారుతుంది. ఇంట్లో శాంతి. మేషరాశివారి ఇంట్లో ఇటీవల ప్రశాంతత లేదు. ఒక్క సమస్య పరిష్కారమయ్యేలోపే మరో సమస్య వచ్చేది.
ఇంటి గోడల్లోనే ఒక భారమైన శక్తి ఉన్నట్టు అనిపించింది. మనసు ప్రశాంతంగా ఉండేది కాదు. ఇది మీ ఊహ కాదు. ఇది నిజంగా ఉన్న శక్తి ప్రభావం. ఇప్పుడు ఆ శక్తి నెమ్మదిగా తొలగిపోతోంది. డిసెంబర్ 27 తర్వాత మీ ఇంట్లో వాతావరణం మారుతుంది. మీకు తెలియకుండానే మనసు తేలికగా అనిపిస్తుంది. రాత్రిళ్ళు నిద్ర బాగా పడుతుంది. ఉదయాన్నే లేచినప్పుడు ఆందోళన తగ్గుతుంది. ఇంట్లో ఉన్న దేవుని ఫోటో దగ్గర ఏదో ప్రత్యేకమైన శాంతి అనిపిస్తుంది. ఇది దేవుడి అనుగ్రహం. ఇంతకాలం మీ ఇంట్లో ఉన్న పరీక్ష ఇప్పుడు ముగియబోతోంది. ఆరోగ్య మెరుగుదల. మేషరాశివారు ఆరోగ్యాన్ని చాలా నిర్లక్ష్యం చేశారు. బాధ్యతలు, టెన్షన్లు, ఆలోచనలు శరీరాన్ని అలసిపోయేలా చేశాయి. తలనొప్పులు, నిద్రలేమి, బీపీ సమస్యలు, జీర్ణక్రియ సమస్యలు ఇవి అన్నీ మనసు ఒత్తిడికి సంకేతాలు. ఇప్పుడు ఒక మార్పు వస్తుంది. డిసెంబర్ 26 నుంచి మీ శరీరం స్పందించటం మొదలవుతుంది. మీరు చేసిన చిన్న జాగ్రత్తలు కూడా ఫలితమిస్తాయి. డాక్టర్ దగ్గరకు వెళ్లాలనుకున్నవాళ్లు వెంటనే ఆలస్యం చెయ్యవద్దు. అది మీకే మేలు చేస్తుంది. మేషరాశివారికి మనసు ప్రశాంతంగా ఉంటే శరీరం ఆటోమేటిక్గా బాగుపడుతుంది. ఇప్పటినుంచి మీ ఆరోగ్యం మీ చేతుల్లోకి వస్తుంది. భయం తగ్గడం. మేషరాశివారు బయటికి ధైర్యంగా కనిపిస్తారు. కాని లోపల మాత్రం చాలా భయాలు దాచుకుని ఉన్నారు. భవిష్యత్తు భయం, డబ్బు భయం, ఒంటరితనం భయం, మళ్లీ మోసం జరుగుతుందేమో అన్న భయం. ఈ భయాలే మీ నిర్ణయాలను అడ్డుకున్నాయి. ఇప్పుడు ఈ భయాలు తగ్గే సమయం వచ్చింది. డిసెంబర్ చివరి రోజుల్లో ఒక సంఘటన జరుగుతుంది. ఆ సంఘటన మీకు ఒక ధైర్యమిస్తుంది. మీరు అనుకున్నంత బలహీనులు కాదని మీకు మీరే తెలుసుకుంటారు. ఇన్నాళ్లు భయపడ్డ విషయాలు ఇకపై భయపెట్టవు. మీరు నిలబడతారు, మీరు ఎదుర్కొంటారు, మీరు గెలుస్తారు. ఆత్మవిశ్వాసం పెరగడం. మేషరాశివారి నిజమైన శక్తి ఆత్మవిశ్వాసం. కాని ఇటీవల ఆ విశ్వాసం తగ్గిపోయింది. ఎదురైన అపజయాలు మీమీదే మీకు సందేహం కలిగించాయి. ఇప్పుడు ఆ పరిస్థితి పూర్తిగా మారుతుంది. డిసెంబర్ 28 తర్వాత మీ మాటల్లో మార్పు వస్తుంది. మీ నడకలో మార్పు వస్తుంది. మీ నిర్ణయాల్లో స్పష్టత వస్తుంది. మీరు మీ విలువను గుర్తుపెట్టుకుంటారు. ఇతరులు మీ మాట వినడం మొదలుపెడతారు. మీ అభిప్రాయానికి గౌరవం వస్తుంది. ఇది ఒక్కరోజులో జరిగేది కాదు, కాని మొదలు మాత్రం ఇప్పుడే. మేషరాశివారు ఇకపై ఎవరి ముందు తక్కువగా అనుకోరు. మీరు మీ జీవితానికి నాయకులు.
గత బంధనాల నుంచి విముక్తి. మేషరాశివారు చాలా కాలంగా కనిపించని గొలుసుల్లో బంధించబడ్డట్టు జీవించారు.
ఆ గొలుసులు ఇనుముతో చేసినవి కాదు, జ్ఞాపకాలతో చేసినవి, బాధతో చేసినవి, నమ్మకంతో చేసినవి. గతంలో జరిగిన ఒక సంఘటన లేదా ఒక వ్యక్తి మీ జీవితాన్ని లోపల నుంచి కట్టేసినట్టు చేసింది. బయటకు నవ్వినా లోపల మాత్రం ఒక బరువు, ముందుకు సాగాలనుకున్నా ఏదో వెనక్కి లాగుతున్న శక్తి. ఈ బంధనం ఉద్యోగం కావచ్చు, ఒక సంబంధం కావచ్చు, లేదా మీ మీదే మీకు వచ్చిన అపనమ్మకం కావచ్చు. ఇప్పుడు ఆ బంధనం తెగబోతోంది. డిసెంబర్ చివరి రోజుల్లో మీకొక స్పష్టత వస్తుంది. ఇంతకాలం మీరు ఎందుకు ఆగిపోయారో అప్పుడే అర్థమవుతుంది. ఆ క్షణం నుంచే మీరు లోపల నుంచి తేలికగా అనిపిస్తుంది. ఒక ఊపిరి బయటకు వదిలినట్టు ఉంటుంది. ఇది పారిపోవడం కాదు, ఇది విముక్తి. ఇకపై గతం మీ భవిష్యత్తును నియంత్రించదు. కొత్త ఆరంభం. మేషరాశివారికి కొత్త ఆరంభం అంటే భయం కూడా ఉంటుంది. ఎందుకంటే గతంలో చేసిన కొత్త ప్రయత్నాలు బాధనే మిగిల్చాయి. కాని ఈసారి పరిస్థితి వేరు. ఇది మీ మనసు కోరుకున్న ఆరంభం, మీ జీవితానికి అవసరమైన మార్పు. కొత్త ఆరంభం అనేది అప్పుడప్పుడు ఒక పెద్ద మార్పుగా ఉండదు, చిన్న నిర్ణయంతో మొదలవుతుంది. ఒక వ్యక్తిని వదిలేయడం కావచ్చు, ఒక అలవాటును మార్చుకోవడం కావచ్చు, లేదా మీ మీద మీరు పెట్టుకున్న పరిమితులను తొలగించడం కావచ్చు. డిసెంబర్ 28 తర్వాత మీ ఆలోచనల్లో మార్పు స్పష్టంగా కనిపిస్తుంది. ఇంతకాలం ఇతరుల కోసం బతికారు, ఇప్పుడు మీకోసం బతకాలని అనిపిస్తుంది. ఇది స్వార్థం కాదు, ఇది అవసరం. మీ జీవితానికి కొత్త అధ్యాయం ఇప్పుడే మొదలవుతోంది. అదృష్టద్వారం తెరుచుకోవడం. మేషరాశివారు చాలాసార్లు ఇలా అనుకున్నారు, నా జీవితంలో అదృష్టం లేదేమో అని. కష్టపడ్డారు, నిజాయితీగా ఉన్నారు, కాని ఫలితం ఆలస్యమైంది. అదృష్టం రాలేదు కాదు, మీకు తగిన సమయం రాలేదు. ఇప్పుడా సమయం వచ్చింది. డిసెంబర్ 26 నుంచి 29 మధ్య ఒక సంఘటన జరుగుతుంది. అది చిన్నదిగా కనిపించవచ్చు, కాని అదే మీ అదృష్టద్వారం. ఒక పరిచయం, ఒక సమాచారం లేదా ఒక అవకాశం. మీరు ఆ అవకాశం గుర్తిస్తే మీ జీవితంలో వేగం మారుతుంది. ఇది అకస్మాత్తుగా వచ్చిన వరం కాదు, మీరు చేసిన కష్టానికి వచ్చిన ఫలితం. ఇప్పుడు అదృష్టం మీ వెనుక నడవడం కాదు, మీ ముందు నడవడం మొదలుపెడుతుంది. దేవుని అనుగ్రహం. మేషరాశివారు ఒక విషయం గుర్తుంచుకోవాలి. మీరు ఒంటరిగా లేరు. మీరు కష్టపడిన ప్రతి క్షణాన్ని దేవుడు గమనించాడు. మీరు కన్నీళ్లు పెట్టిన రాత్రులు ఆ దేవత చూసింది. మీరు ఎవరికీ చెప్పని బాధలు ఆ శక్తికి తెలుసు. ఇప్పుడు ఆ అనుగ్రహం పనిచేయడం మొదలైంది. మీ జీవితంలో అకస్మాత్తుగా కొన్ని పనులు సులభంగా అవుతాయి. అడ్డంకులు తొలగిపోతాయి. సమస్యలు పరిష్కారం దిశగా వెళ్తాయి. ఇది అదృష్టం కాదు, ఇది దైవకృప.
మీరు నమ్మకం కోల్పోయిన క్షణాల్లో కూడా ఆ దేవత మిమ్మల్ని వదలలేదు. ఇప్పుడు మీరు ముందు నడిచే సమయం. శత్రువుల పరాజయం. మేషరాశివారికి బహిరంగ శత్రువుల కంటే దాగి ఉన్న శత్రువులే ఎక్కువ నష్టం చేశారు. మీ చిరునవ్వు చూసి లోపల అసూయపడినవాళ్లు, మీ ఎదుగుదల చూసి ఆపాలని చూసినవాళ్లు. ఇంతకాలం వాళ్లకు అవకాశం వచ్చింది. ఇప్పుడు ఆ అవకాశం ముగుస్తోంది. డిసెంబర్ చివరి రోజుల నుంచి వాళ్ల ప్రణాళికలు విఫలమవుతాయి. మీకు తెలియకుండానే మీకు నష్టం చేయాలనుకున్న వాళ్లే తమ సమస్యల్లో చిక్కుకుంటారు. మీరు ఏమీ చేయాల్సిన అవసరం లేదు. న్యాయం మీవైపుంది. మీరు నిశ్శబ్దంగా ముందుకు సాగితే మీ విజయమే మీ శత్రువులకు సమాధానమవుతుంది. ఇది ప్రతీకారం కాదు, ఇది ధర్మం. న్యాయం మీ వైపు రావడం. మేషరాశివారు జీవితంలో చాలాసార్లు అన్యాయానికి గురయ్యారు. మీరు తప్పు చేయకపోయినా తప్పు చేసినట్టుగా చూపబడ్డారు. నిజాయితీగా ఉన్నా సందేహాల చూపుతో చూడబడ్డారు. ఇది మీ కర్మ కాదు, ఇది కాల పరీక్ష. ఇన్నాళ్లు మీరు మౌనంగా భరించారు, ఎదురు తిరగలేదు, వాదించలేదు. కాని మీ మనసులో మాత్రం న్యాయం ఎప్పుడు జరుగుతుందో అనే ప్రశ్న ఉండేది. ఇప్పుడా సమయం వచ్చింది. డిసెంబర్ చివరి రోజుల్లో ఒక సంఘటన జరుగుతుంది. ఆ సంఘటనలో మీరు నిజమని స్పష్టమవుతుంది. ఎవరైతే మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్నారో వాళ్లకే నిజం తెలుస్తుంది. మీ మీద వచ్చిన ఆరోపణలు నెమ్మదిగా తొలగిపోతాయి. ఇది ఒక మాటల న్యాయం కాదు, ఇది జీవితంలో కనిపించే న్యాయం. మీ పేరు శుద్ధి అవుతుంది. మీ గౌరవం తిరిగి వస్తుంది. మీరు ఎదురుచూసిన న్యాయం ఇప్పుడు మీవైపు నడిచి వస్తోంది. నిలిచిపోయిన పనులు పూర్తవ్వడం. మేషరాశివారి జీవితంలో చాలా పనులు అర్ధాంతరంగా ఆగిపోయాయి. ఆగిపోయిన పనుల జాబితా మీ మనసులోనే ఉంది. కొన్ని ఫైళ్లు, కొన్ని నిర్ణయాలు, కొన్ని కలలు. ఎంత ప్రయత్నించినా ముందుకు కదలలేదు. దీనికి కారణం మీరు కాదు, కాలం అనుకూలంగా లేదు. ఇప్పుడా కాలం మారుతోంది. డిసెంబర్ 26 నుంచి నిలిచిపోయిన పనులు ఒక్కొక్కటిగా కదలడం మొదలవుతుంది. ముందుగా చిన్న పని పూర్తవుతుంది, తరువాత మరోది. అలా నెమ్మదిగా మీ జీవితంలో పెండింగ్ తగ్గిపోతుంది. ఈ సమయంలో మీరొక విషయం గుర్తుంచుకోవాలి. ఆగిపోయిన పనులు ఇప్పుడు తొందరపడి చెయ్యవద్దు. శాంతిగా, స్పష్టంగా, ఒక్కొక్కటిగా. అప్పుడే పూర్తి విజయం దక్కుతుంది. మంచి వార్త. మేషరాశివారు చాలా కాలంగా ఒక మంచి వార్త కోసం ఎదురుచూస్తున్నారు. ఫోన్ మోగితే మనసు ఉలిక్కిపడుతుంది. మెసేజ్ వస్తే హృదయం వేగంగా కొట్టుకుంటుంది. ఈ ఎదురుచూపులకు ఇప్పుడు ఫలితం వస్తుంది. డిసెంబర్ 27 నుంచి 29 మధ్య మీకొక మంచి వార్త అందుతుంది. అది ఉద్యోగానికి సంబంధించినదై ఉండొచ్చు, డబ్బు విషయంలో కావచ్చు, లేదా కుటుంబానికి సంబంధించిన శుభవార్త కావచ్చు. ఆ వార్త విన్న తర్వాత మీ ముఖంలో చిరునవ్వు వస్తుంది. మనసులో భారమంతా తగ్గిపోతుంది. ఈ వార్త మీ జీవితాన్ని ఒక్కసారిగా మార్చదు, కాని మీ నమ్మకాన్ని తిరిగి ఇస్తుంది. ఇంతకాలం కష్టపడ్డాను అని మీకు మీరే చెప్పుకునే రోజు అదే.
మనసుకు ప్రశాంతత. మేషరాశివారికి బయట సమస్యల కంటే లోపల కలవరమే ఎక్కువ. అనవసర ఆలోచనలు, రాత్రిళ్లు నిద్రలేకపోవడం, ఎదురైన చిన్న మాటకే మనసు బాధపడటం, ఇవి అన్నీ మీ మనసు అలిసిపోయిన సంకేతాలు. ఇప్పుడు ఆ అలసట తగ్గే సమయం వచ్చింది. డిసెంబర్ చివరి రోజుల్లో మీ మనసులో ఒక నిశ్శబ్దం ఏర్పడుతుంది. అనవసర ఆలోచనలు తగ్గుతాయి. భవిష్యత్తుపై భయం తగ్గుతుంది. మీరు మీతో మీరు మాట్లాడుకునే స్థితికి వస్తారు. ఇది చాలా ముఖ్యమైన మార్పు. మనసు ప్రశాంతంగా ఉంటే జీవితం కూడా ప్రశాంతంగా మారుతుంది. ఇది బయట నుంచి వచ్చిన మార్పు కాదు, లోపల నుంచి వచ్చిన పరివర్తన. జీవిత దిశ మారడం. మేషరాశివారి జీవితంలో ఇప్పటివరకు జరిగిన ప్రతీదీ ఒక దిశలో నడిపించడానికి మాత్రమే. మీరు అనుకున్న దారిలో కాదు, మీకు అవసరమైన దారిలో. ఇప్పుడు మీరు నిలబడి వెనక్కి చూసుకుంటే అన్ని సంఘటనలకు అర్థం తెలుస్తుంది. ఎందుకా బాధ వచ్చింది? ఎందుకా వ్యక్తి వెళ్ళిపోయాడు? ఎందుకా అవకాశం దూరమైంది? ఇప్పుడు కొత్త దారి కనిపిస్తుంది. డిసెంబర్ చివరి నుంచి మీ నిర్ణయాలు మారుతాయి. మీ ప్రాధాన్యతలు మారుతాయి. ఇతరుల కోసం కాదు, మీకోసం జీవించాలనే ఆలోచన బలపడుతుంది. ఇది స్వార్థం కాదు, ఇది స్వీయ గౌరవం. మేషరాశివారు ఇప్పటినుంచి తమ జీవితానికి తామే దిశ చూపిస్తారు. మీ జీవితం ఇకపై మీ చేతుల్లోనే ఉంటుంది.
ఇక్కడితో ఈరోజు మేషరాశి జ్యోతిష్య ఫలితాలు ముగుస్తున్నాయి. ఈ మాటలు మీ మనస్సును తాకాయంటే ఇది యాదృచ్ఛికం కాదు. ఇది మీ జీవితంలో మార్పు మొదలయ్యే సంకేతం. మీరు ఇప్పటివరకు అనుభవించిన ప్రతి బాధ, ప్రతి నిరాశ, ప్రతి నిరీక్షణ వృధా కాలేదు. మీ సమయం వచ్చింది. మీ కష్టం గమనించబడింది. మీ జీవితం మలుపు తిరగబోతోంది. ఈ వీడియోలో చెప్పిన విషయాల్లో ఒకటి అయినా మీ జీవితానికి సరిపోతే ఆ దైవశక్తి ఇప్పటికే మీ దగ్గర పనిచేస్తోంది అనర్థం. ఇప్పుడు మీరు చెయ్యాల్సింది ఒక్కటే: నమ్మకం వదలకండి, తొందరపడకండి, మీ దారిలో మీరు నిశ్శబ్దంగా ముందుకు సాగండి. మీరు ఒంటరిగా లేరు. మీ వెనుక దైవబలం ఉంది. మీ ముందే మార్గం తెరుచుకుంటోంది. ఈ జ్యోతిష్య ఫలితాలు మీకు ఉపయోగపడితే Rudra Phalalu కుటుంబంలో భాగమవ్వండి. సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. మీ సపోర్ట్ వల్లే ఇలాంటి లోతైన నిజమైన జ్యోతిష్య సమాచారాన్ని మేము మీ వరకు తీసుకురాగలుగుతున్నాము. ఇప్పుడు మనస్సులో ఒక కోరిక కోరుకోండి. కళ్ళు మూసుకుని ఆ కోరిక నెరవేరినట్టు భావించండి. చివరిగా ఈ మంత్రాన్ని శ్రద్ధగా వినండి లేదా మనస్సులో జపించండి. ఓం శ్రీ ఆంజనేయస్వామియే నమః. ఓం శ్రీ ఆంజనేయస్వామియే నమః. ఓం శ్రీ ఆంజనేయస్వామియే నమః. జై శ్రీరామ్, జై హనుమాన్. మీ జీవితం వెలుగుల పథంలో నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Rudra Phalalu.